Hi viewers, welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది అయితే వెదజల్లే పద్ధతిలో మనకి వరి సాగు చేద్దామని చాలామంది రైతులు అయితే ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. అయితే నేను ఆల్రెడీ ఒక 3.5 ఎకరాలు అయితే వెదజల్లే పద్ధతిలో నేను సాగు చేస్తున్నాను. ఆల్రెడీ 3 పంటలు సాగు చేసినాను. నాకు 30 క్వింటాల పైననే దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా ఈ యాసంగిలో కూడా నేను వెదజల్లే పద్ధతిలో వరి సాగు అయితే చేస్తున్నాను. చూడండి, ఇది మనకి వెదజల్లిన 13 రోజుల వరి మొత్తం చూడండి ఏ విధంగా ఉందో. ఇది మొత్తం 3.5 ఎకరాలు. ఫ్రెండ్స్, అయితే నేను జల్లుకునేటప్పుడు ఈసారి అయితే నేను వీడియోలు అయితే పెట్టలేదు. నెక్స్ట్ అయితే నేను ఇంకొక 3 ఎకరాలు అయితే వేరే దగ్గర అయితే నేను 3 ఎకరాలు అయితే ఇంకా జల్లేది ఉంది. అదైతే నేను స్టార్టింగ్ నుంచి అయితే వీడియోలు పెడతాను. ఫ్రెండ్స్, అయితే ముందుగా నేనైతే కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేనైతే వీడియోలు తీయలేకపోయినాను. ప్రజెంట్ అయితే మనకి 13 రోజుల వెదజల్లిన వరి పొలం ఏ విధంగా ఉందో మీకు అయితే చూపిస్తాను. చూడండి ఒకసారి మనకి ఎంత హెల్దీగా వస్తుందో. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే పొలం అంతా కూడా అదే విధంగా ఉంది. ఎక్కడ చూసినా కూడా యాజ్ it ఈస్గా ఇదే విధంగా ఉంది. ఫ్రెండ్స్, మనకైతే ఎకరానికి ఒక 16 కిలోల నుంచి 17 కిలోలు అయితే ఈ యాసంగిలో జల్లారు. ఎందుకంటే 1 కిలో 2 కిలోలు ఎక్కువగా జల్లడానికి కారణం ఏంటంటే ఈ యాసంగిలో దగ్గరగా ఉంటే మనకి బాగుంటుంది అన్నట్టు మనకి ఈ 16 నుంచి 17 కిలోలు అయితే మనకి ఒక ఎకరాకి విత్తనాలు అయితే వరి విత్తనాలు అయితే జల్లడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే నేను దుక్కిలో అంటే ఫస్ట్ కేజీలో ఏంటంటే డిఏపి, యూరియా, పొటాషు నేనైతే తప్పనిసరిగా అయితే నేను వినియోగించుకున్నాను. ఎందుకంటే మనకి కంపల్సరీ ఈ వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తున్నటువంటి భూములు అయితే మనం దుక్కిలో కంపల్సరీ అయితే మనము ఎరువులు అయితే ముందుగానే అందించుకోవాలి. ఎందుకంటే మనం ఎలాంటి <clears throat> ఎరువులు కూడా వేయలేని పక్షాన ఏమవుతుందంటే ఏదో ఒక డిసీజ్ మనకి అంటే ఎదుగుదల లేకపోవడము అలాంటివి వస్తూ ఉంటాయి. ఈ చూడండి, ఇది మనకు ఒక నారుమడి లాగానే మనకు నారుమడి బలంగా రావాలంటే మనం భూమిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేకపోతే డిఏపి లాంటివి ముందుగానే మనము వినియోగించుకున్నట్లయితే ఈ విధంగా హెల్తీగా అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఇంకొక వారం అయితే నేను దీనికి ఆల్రెడీ ఇంకొక ఎరువు కూడా జల్లుతాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతాను. ఎలాంటి ఎరువులు మనము 15 నుంచి 20 రోజుల లోపు ఎలాంటి ఎరువులు జల్లుకోవాలనే వీడియో కూడా నేను పెడతాను. ముందుగా అయితే మీరు 13 రోజుల వెదజల్లిన వరి అయితే ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. దీనికైతే నేను ఒక 4 రోజుల నుంచి అంటే వెదజల్లిన 4 రోజుల నుంచే నేనైతే నీరు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాను. స్టార్టింగ్లో అయితే నీరు పెట్టి తీసేసినాను. ఇప్పుడైతే నీరు అయితే ఈ విధంగా నిలబెడుతున్నాను చూడండి. ఎరుపు ఉండడము అట్లాంటివి అయితే ఏం లేదు. ఎరుపు రావడం అట్లాంటి ఎలాంటి డిసీజులు అయితే దీనికైతే లేదు. క్లియర్గా చూడండి, ఎక్కడ కూడా ఆకు ఎండిపోవడం లాంటివి ఏమి లేవు ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి మనం ఎలాంటి గడ్డి మందు స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి, అక్కడక్కడ మనకి మొలుపు కనిపిస్తుంది కదా, అది ఎప్పుడు స్ప్రే చేసుకోవాలనే వీడియో కూడా నేను క్లియర్గా పెడతాను. లేదంటే ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూడండి. లేదంటే ఈసారి నేను క్లియర్గా వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఒకరు గుర్తుంచుకోండి, ఈసారి నేనైతే వెదజల్లే పద్ధతి మనకి నేను స్టార్టింగ్ నుంచి కూడా ఏ విధంగా చేస్తున్నాను, చివరి ఎండింగ్ వరకు కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేది కూడా ప్రతి వీడియో కూడా నేను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్నటువంటి రైతులు అయితే ఎవరున్నారు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇవ్వండి. మీకైతే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరు మీ దగ్గర ఉండి మీకు కొత్తగా వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేద్దాం అనుకున్న రైతులకైతే నేను దగ్గరుండి చేస్తున్నా అంటే వరి వేపిస్తున్నాను అన్నట్టు నేనైతే చెప్తాను మీకైతే క్లియర్గా.